ఆగస్టు 5 నుంచి 9 వరకు రాష్ట్రంలో స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాన్ని నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ఏ శాంతికుమారి తెలిపారు. స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమ నిర్వహణకు గ్రామ స్థాయిలో, మున్సిపల్ వార్డు స్థాయిలో ప్రత్యేక బృందాలను నియమించాలని అన్నారు. గురువారం ఆమె హైదరాబాద్ నుండి రాష్ట్ర ఉన్నతాధికారులతో కలిసి స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమ నిర్వహణపై జిల్లా కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఆగస్టు 5 నుంచి 9 వరకు స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమం కింద గ్రామాలు, పట్టణాలలో పారిశుద్ధ్యం, పచ్చదనం పెంచడమే లక్ష్యంగా కార్యక్రమాన్ని నిర్వహించాలని ఆదేశించారు. ఆగస్టు 5న రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న గ్రామాలలో ప్రతి పట్టణ వార్డులో స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాన్ని ప్రారంభించాలని, ఆగస్టు 6న త్రాగునీటి సరఫరా, ఇంకుడు గుంతల నిర్మాణం, ఆగస్టు 7న మురికి కాలువలను, నీటి నిల్వ ప్రాంతాలను శుభ్రం చేయడం, గుంతలను పూడ్చడం, ఆగస్టు 8న సీజనల్ వ్యాధుల నియంత్రణపై అవగాహన, వీధి కుక్కల దాడుల నివారణ చర్యలు, ఆగస్టు 9న డ్రైడే, ప్రభుత్వ సంస్థలను శుభ్రం చేయడం వంటి కార్యక్రమాలను చేపట్టాలని అన్నారు. స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమ నిర్వహణకు గ్రామ స్థాయిలో, మున్సిపల్ వార్డు స్థాయిలో ప్రత్యేక బృందాలను నియమించాలని అన్నారు. ప్రతి గ్రామానికి మండల స్థాయి అధికారిని, మున్సిపల్ వార్డులకు గెజిటెడ్ అధికారులను ప్రత్యేక అధికారులుగా నియమించాలని, గ్రామస్థాయి బృందంలో పంచాయతీ కార్యదర్శి, ప్రత్యేక అధికారి, ఆశా వర్కర్, గ్రామ సంఘం ఆఫీస్ బేరర్లు, ఇతర గ్రామస్థాయి సిబ్బంది, వార్డు బృందంలో స్థానిక కౌన్సిలర్, కార్పొరేటర్, వార్డు అధికారి, ప్రత్యేక అధికారి, రీసోర్స్ పర్సన్స్ అధ్యక్షులు ఉంటారని సీఎస్ తెలిపారు. గ్రామాలు, వార్డులలో స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాలను ప్రత్యేక అధికారులు పర్యవేక్షించి నివేదికలను ఎప్పటికప్పుడు జిల్లా కలెక్టర్కు సమర్పించాలని ఆదేశించారు. స్వచ్ఛదనం పచ్చదనం కోసం ఏర్పాటు చేసిన బృందాలు క్షేత్రస్థాయిలో షెడ్యూల్ ప్రకారం కార్యక్రమాలు సక్రమంగా అమలయ్యేలా కృషి చేయాలని అన్నారు. స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమం సక్రమంగా అమలయ్యే విధంగా జెడ్పీ సీఈఓ, డిఆర్డీఓలు, జిల్లా పంచాయతీ అధికారులు, మున్సిపల్ కమిషనర్లు పర్యవేక్షించాలన్నారు. భవిష్యత్తులో సైతం గ్రామాలు, పట్టణాలలో స్వచ్ఛదనం పచ్చదనం కొనసాగేందుకు ఇకపై ప్రతి నెలలో మూడవ శనివారం స్వచ్ఛదనం పచ్చదనం దినంగా నిర్వహించడం జరుగుతుందని సీఎస్ పేర్కొన్నారు. స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్లు నిరంతరం పర్యవేక్షణ చేయాలని సీఎస్ సూచించారు. గ్రామాలు, పట్టణాలలో పరిశుభ్రత, పచ్చదనం పెంపొందేలా తీర్చిదిద్దాలని, ప్రజలను పెద్ద ఎత్తున భాగస్వామ్యం చేస్తూ స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాన్ని విజయవంతంగా అమలు చేయాలన్నారు. ఈ వీడియో కాన్ఫరెన్స్లో జిల్లా కలెక్టర్ సి నారాయణ రెడ్డి, స్థానిక సంస్థల అదనపు collector T Purnachandra, DFO Rajasekhar, జిల్లా అధికారులు పాల్గొన్నారు.